Hi friends, welcome back to AS Latest Collections. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా సరే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అండ్ ఈరోజు వచ్చేసి నెక్ సెట్స్ కలెక్షన్ అండి. Silver polish and gold polish రెండు మోడల్స్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరు స్కిప్ చేయకుండా వీడియో ఎండింగ్ వరకు అయితే చూసేయండి. అండ్ ఈరోజు వీడియోకి వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ వచ్చేసి బ్లాక్ బీడ్స్ అనమాట. విత్ ఇయర్ రింగ్స్తో పాటు అయితే వచ్చేస్తుంది. సో మినిమం 150 లైక్స్ అయితే రావాలి. సో అందరూ బ్యూటిఫుల్ బ్లాక్ గివ్ అవే గిఫ్ట్ అయితే ఉంది. సో ఫాస్ట్గా అందరూ లైక్స్ అయితే కొట్టేయండి. మీది ఎన్నో లైక్ అనేది కంపల్సరీ కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. ఓకే, సో నేను నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో అయితే గివ్ అవే అనేది అనౌన్స్ చేస్తాను. అండ్ కలెక్షన్లోకి వెళ్ళే ముందు బుకింగ్ ప్రాసెస్ ఒకసారి చెప్పేస్తాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. PhonePe or Google Pay through amount pay చేసుకొని ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ మనకి పేమెంట్ నెంబర్, బుకింగ్ నెంబర్ వచ్చేసి సేమ్ నెంబర్ అండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ 9010718581 నెంబర్కి వాట్సాప్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకున్నాకే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. 2 days timing for dispatching and 6 to 8 working days for delivery అనమాట. అండ్ అన్బాక్సింగ్ వీడియో అయితే కంపల్సరీ అండి. ఇన్ కేస్ ఏదైనా డ్యామేజ్ ఉంటే, ట్రాన్స్పోర్టేషన్లో ఏదైనా డ్యామేజ్ అయినా సరే ఎక్స్చేంజ్ అనేది ఉంటుంది. Without unboxing video no return, no exchange. Okay, only ఏదైనా డ్యామేజ్ ఉంటేనే అన్బాక్సింగ్ వీడియో పోస్ట్ చేయండి, లేదంటే అవసరం లేదు. ఓకే, సో ఫస్ట్ అయితే ఒక కాంబో సెట్ అండి, బ్రైడల్ కాంబో. సో నక్షి ప్యాటర్న్లో వస్తుంది, మ్యాట్ పాలిష్, ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అయితే కాదు, బట్ క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. సెకండ్ క్వాలిటీ మ్యాట్ అయినా సరే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటుంది. మార్కెట్లో దీన్నే ప్రీమియం క్వాలిటీ అని కూడా సేల్ చేస్తున్నారు. బట్ క్లియర్గా చెప్పేస్తున్నాను, ప్రీమియం క్వాలిటీ అయితే మీకు ఇలాంటి సెట్ కావాలంటే ఒక 5-6 థౌజండ్ పెట్టాల్సి ఉంటుంది. బట్ ఇది సేమ్ ఫినిషింగ్ అయితే డీటెయిలింగ్ చాలా నీట్గా వస్తుంది. మీరు చూడొచ్చు, సేమ్ మనం టెంపుల్ గోల్డ్ జ్యువెలరీ చేయించుకుంటే ఎలా ఉంటుందో రియల్ గోల్డ్లో ఆ లుక్ అయితే ఇచ్చేస్తుంది. సో లక్ష్మీ అమ్మవారు, పైన మనకి వెంకటేశ్వర స్వామి, అండ్ ఇక్కడ సైడ్స్కి కూడా చూడండి అసలు ఎంత నీట్గా ఉందంటే డిజైన్ చాలా అంటే చాలా బాగుంటుంది. మరీ మీకు రెడ్డిష్గా రాదండి, రెడ్ మ్యాట్ అయితే కాదు. సేమ్ ఎగ్జాక్ట్లీ మీకు వీడియోలో ఎలాగైతే కనిపిస్తుందో ఫినిషింగ్ కానీ పాలిష్ సేమ్ అలానే వచ్చేస్తుందండి. ఓకే, సో లెంత్ కూడా చాలా లెంతీగా వస్తుంది. మంచి మనకి 28-30 ఇంచెస్ లెంత్ వస్తుంది లాంగ్ చైన్ అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి మంచి బ్రాడ్గా వచ్చేస్తుంది పెండెంట్. అండ్ షార్ట్ నెక్లెస్ కూడా సేమ్ అండి. ఓకే, కింద అయితే ఇలా gold balls and multi colour beads crystals hanging అనేది ఇచ్చేసారు. లాంగ్ షార్ట్ డిజైన్ అనేది సేమ్ ఉంటుంది. కాంబో సెట్ అండి ఇది. సో బ్రైడ్స్కి అయితే ఫోటోషూట్స్కి ఎక్సలెంట్గా ఉంటుంది.
మరీ ఎక్స్పెన్సివ్ కాకుండా బడ్జెట్లో వచ్చేస్తుందండి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా వస్తాయి, జుమ్కాస్. ఓకే, కంప్లీట్ సెట్ అయితే మనకి ఇలా వచ్చేస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ అయితే థ్రెడ్డే వస్తుందండి వీటికి, ఎందుకంటే కొంచెం వెయిట్ ఉంటాయి కాబట్టి చైన్ అయితే సెట్ అవ్వదు. థ్రెడ్ అయితేనే మనకి లెంత్ ఎలా కావాలనుకున్నా మనకి సెట్ చేసుకోవచ్చు అనమాట. సో టోటల్ సెట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. బ్యాక్ సైడ్ ఫినిషింగ్ కూడా చూడండి, నీట్గా ఉంటుంది. ఓకే, సేమ్ టెంపుల్ గోల్డ్ లానే ఉంటుందండి. డిజైన్ అయితే చాలా ఎక్సలెంట్గా వచ్చేసింది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ అండి, మీకు 1650 దాకా ఉంటుంది మార్కెట్ ప్రైస్. ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. Only single design available, just for 1450, free shipping all over India. Just for 1450, free shipping all over India. So కావాలి అనుకున్న వాళ్ళైతే ఇమీడియట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా హెవీగా కూడా ఉంటుంది. ఓకే, ఒక వడ్డాణం ఒకటి ఈ మోడల్లో మీరు తీసుకుంటే మాత్రం కంప్లీట్ బ్రైడల్ సెట్ అయిపోతుంది. Okay, just for 1450, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇదిగో చాలా బాగుంది డిజైన్ వైజ్ అయితే. Okay, so 1450, free shipping all over India. And next వచ్చేసి మనకి గుత్త పూసలు అండి. గుత్త పూసల్లో మనకి లాంగ్ హారం, మీడియం లెంత్ వస్తుందండి, మరీ లాంగ్ అయితే రాదు. లెంత్ కూడా చూపించేస్తాను నేను మీకు, మరీ లాంగ్ అయితే కాదండి, మీడియం లెంత్. ఇదిగోండి 24 inches length అయితే వస్తుంది విత్ ఇయర్ రింగ్స్ అనమాట. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి, ఇదైతే నార్మల్ మ్యాట్ కాదు, ప్రీమియం క్వాలిటీ మ్యాటే. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి విత్ కంప్లీట్ అన్కట్ స్టోన్స్ అనమాట. సో టోటల్ డిజైన్ ఇలా గుత్త పూసల్లాగా వచ్చేస్తుంది with back chain. 24 inches length అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి just for 999, free shipping. మీకు ఓన్లీ షార్టే గుత్త పూసల్లో మనకి 900, 1000 రూపీస్ దాకా ఉంటుంది. సో మంచి మీడియం లెంత్లో వచ్చేస్తుంది. మరీ లాంగ్ వద్దు అనుకున్న వాళ్ళైతే బుక్ చేసుకోండి. Just for 999, free shipping all over India. So okay, just for 999, free shipping. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి. సో ఈ మోడల్ చాలా చూస్తుంటారు. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ వస్తుందండి ఇది కూడా.
With complete CZ stones, god motifs అయితే ఏమీ ఉండవు. సో ఎవరైనా బుకింగ్ చేసుకోవచ్చు. సో ఇది కూడా మనకి 24 ఇంచెస్ అలా వస్తుందండి లెంత్. ఇయర్ రింగ్స్ ఇదిగోండి, simple ear rings. So length చూసుకున్నట్టయితే మనకి సేమ్ అండి, ఇది కూడా మనకి 24 ఇంచెస్ దాకా లెంత్ అయితే వస్తుంది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి 1050 free shipping, just for 1050 free shipping all over India. And ఇందులోనే సేమ్ మనకి షార్ట్ కూడా అవైలబుల్ ఉంది, సేమ్ డిజైన్ విత్ షార్ట్. మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. కింద మొత్తం white pearls with CZ stones అనమాట. సో నెక్కి పెట్టుకుంటే నెక్ చుట్టూ డిజైన్ అనేది వచ్చేస్తుంది అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ కూడా సేమ్ వచ్చేస్తాయి. సో షార్ట్ వచ్చేసి మనకి just for ₹550 free shipping అండి. Just for ₹550 free shipping all over India. Combo కావాలి అనుకున్న వాళ్ళు ఇలా కాంబో అయినా తీసుకోవచ్చండి. కాంబో వచ్చేసి మనకి with 2 pairs of ear rings అయితే వస్తాయి. With combo set with 2 pairs of ear rings 550 plus 1050 is equal to 1600 అవుతుందండి. కాంబో తీసుకుంటే మాత్రం 1550 ఫ్రీ షిప్పింగ్కే వస్తుంది. ఓకే, కంప్లీట్ కాంబో తీసుకుంటే just for 1550 free shipping all over India. So combo కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ అనేది పెట్టేయండి. ఓకే, అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి కాసు డిజైన్లో ఇంకొక న్యూ మోడల్ అండి. షార్ట్లోనే ఉంది, లాంగ్ అయితే అవైలబుల్ లేదు దీంట్లో. బట్ క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అండ్ ప్రైస్ వచ్చేసి మనకి ₹590 free shipping, just for ₹590 free shipping అండి. సేమ్ ఒక గోల్డ్ నెక్లెస్ వేసుకున్న లుక్ అయితే ఇస్తుంది. జస్ట్ ఇలా పికాక్ డిజైన్, కింద మనకి లక్ష్మీ కాసు. ఓకే, సో బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు. సో ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే నెక్ చుట్టూ వచ్చేస్తుందండి. మీరు చూడొచ్చు ఎంత బ్రాడ్గా ఉందో డిజైన్, చాలా బాగుంటుంది పెట్టుకుంటే మాత్రం look. Only short available, long అయితే లేదు. సో ఇయర్ రింగ్స్ కూడా ఇదిగో సింపుల్ ఇయర్ రింగ్స్, మంచి ప్రీమియం క్వాలిటీ మ్యాట్లో వస్తుంది. Just for ₹590 free shipping అండి. Only for ₹590 free shipping all over India. And next వచ్చేసి మనకి ఇంకొక మోడల్ అండి మ్యాట్ పాలిష్లోనే. సో ఈ మోడల్ చాలా హెవీగా ఉంటుంది బడ్జెట్లో. క్రీపర్ డిజైన్ వస్తుందండి మొత్తం కూడా మనకి. సో ఈ premium quality matte, okay, flowers and creeper design లాగా వచ్చేస్తుంది with multi colour stones. So అన్నీ కూడా పుష్ బ్యాక్లో వచ్చేస్తాయండి ఇయర్ రింగ్స్ అన్నిటికీ కూడా. అండ్ నెక్ సైడ్ చూసుకున్నట్టయితే ఇలా, సో ఎంత గ్రాండ్గా కనిపిస్తుందంటే బ్రాడ్గా వచ్చేస్తుందండి సైడ్ చైన్ అనేది. సో బ్రాడ్గా వస్తుంది కాబట్టి మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. సో మధ్యలో మనకి సింపుల్గా ఫ్లవర్ అండ్ కింద ఇలా మనకి బంచ్ లాగా హ్యాంగ్ అవుతుంది. ఓకే, సో ఎంత హెల్దీ నెక్ ఉన్న వాళ్ళకైనా సరే సెట్ అయిపోతుందండి. Just for ₹650, free shipping all over India. Only for ₹650 అండి, best price. Just for ₹650, free shipping all over India. ₹1000 worth లాగా అయితే కనిపిస్తుందండి. రియల్గా చూసుకున్నా సరే చాలా అంటే చాలా బాగుంది. Just for ₹650, free shipping all over India. And next వచ్చేసి మనకి ఈ మోడల్ అండి. సో ఇవి అయితే నేను ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ టూ కలర్స్ అయితే ఉన్నాయి. ఒకటి వచ్చేసి కంప్లీట్ బేబీ పింక్, ఇంకోటి వచ్చేసి baby pink with pista green. Two colour కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి. సో సింపుల్ డిజైన్ అండి, గుత్త పూసల్లాగా వస్తుంది, బట్ చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ఓకే, అండ్ ఇయర్ రింగ్స్ దీంట్లో లాస్ట్ టైం చాలా కలర్స్ సేల్ చేశాను. పింక్ వచ్చింది, dark pink, green, maroon red combination, purple. But only two pieces ఉండిపోయాయి కాబట్టి ఆఫర్లో ఇచ్చేస్తున్నాను. లాస్ట్ టైం 799కి సేల్ చేసాము. సో ఈసారి వచ్చేసి just for 699, free shipping అండి. ఓన్లీ 699 ఫ్రీ షిప్పింగ్కే వచ్చేస్తుంది. ప్రీమియం క్వాలిటీ మ్యాట్ అండి. ₹850 దాకా ఉంది మార్కెట్ ప్రైస్. కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసుకోండి. క్లియరెన్స్ సేల్ అండి ఇదైతే, విత్ పిస్తా గ్రీన్ కలర్లో, baby pink colour and pista green. ఇది ఓన్లీ జస్ట్ ఇక్కడ మాత్రం పిస్తా గ్రీన్ వస్తుందండి. కింద మొత్తం పర్ల్స్ అయితే పింక్ కలర్లోనే వచ్చేస్తాయి. చాలా బాగుంటుంది సెట్ అయితే. Just for ₹699, free shipping all over India. Only 699, free shipping all over India. And next వచ్చేసి ఇంకొక beautiful most trending neck piece అండి. ఓన్లీ మల్టీ కలర్లో అయితే అవైలబుల్ ఉంది, కలర్స్ అయితే లేవు.
ఓకే, ప్రీమియం క్వాలిటీ అండి. స్టోన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది, మంచి షైనింగ్తో అయితే ఉంది. Complete CZs and AD stones చూడొచ్చు. Yellow, white, dark blue, baby pink, green, maroon, ash colour, ఇలా స్కై బ్లూ కలర్, ఇలా ఆల్మోస్ట్ అన్ని కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది అనమాట. సో ఏ శారీ are A dress మీదకి వేసుకున్నా సరే మీకు ఇలా ఈజీగా సెట్ అయిపోతుంది. ఇదొక్క సెట్ తీసుకుంటే మీరు ఒక 4-5 డ్రెస్సెస్ మీదకి అయితే సెట్ చేసేసుకోవచ్చు. సో ఇయర్ రింగ్స్ అయితే ఇలా వచ్చేస్తాయి. మార్కెట్ ప్రైస్ అయితే 750 రూపీస్ దాకా ఉందండి. So best offer price just for 590 rupees, free shipping. చాలా షైనింగ్గా ఉన్నాయి స్టోన్ అయితే. Just for 590 rupees, free shipping all over India. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. అండ్ ఇప్పుడు వచ్చేసి మనకి కంప్లీట్ సిల్వర్ నెక్ సెట్స్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ అండి. మనకి సిల్వర్ పాలిష్ నెక్ సెట్స్ అంటే చాలా కొంచెం కాస్ట్ ఎక్కువనే ఉంటుంది, బట్ మంచి బడ్జెట్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా ప్రీమియం క్వాలిటీ సిల్వర్ అండి. ఓకే, సేమ్ డైమండ్ ఫినిషింగ్తో అయితే వస్తుంది. సో ఫస్ట్ వన్ వచ్చేసి మంచి లావెండర్ షేడ్ స్టోన్స్ అండి. వీడియోలో కనిపించే దానికంటే కూడా కొంచెం డార్క్ వస్తుందండి. కొంచెం మనకి మరీ వైట్ కనిపిస్తున్నాయి ఈ స్టోన్స్, వైట్ స్టోన్స్. ఇవి పర్పుల్ కలర్ స్టోన్స్, సారీ purple కాదు, లావెండర్ అండి. ఎగ్జాక్ట్లీ మనకి లావెండర్ కలర్ టిష్యూ శారీస్, జిమ్మీచూ శారీస్లో మనకి లావెండర్ కలర్ శారీస్ వచ్చాయి చూడండి, టిష్యూ పట్టులో కూడా వచ్చాయి. ఎగ్జాక్ట్లీ అదే కలర్ వస్తుందండి. అలాంటి శారీస్కి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది విత్ కంప్లీట్ డైమండ్ ఫినిషింగ్ అనమాట. అన్నీ కూడా ఏడీ స్టోన్స్ వస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే మీడియం సైజ్ ఇయర్ రింగ్స్. వీడియోలో కనిపించే దానికంటే కూడా ఒక 1% డార్క్గానే ఉంటుంది colour. Exactly light lavender colour. So price వచ్చేసి just for 690 rupees, free shipping అండి. 690 rupees, free shipping all over India. Okay, so కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇదిగోండి, వేసుకుంటే మాత్రం లుక్ అదిరిపోతుంది. ఒక డైమండ్ ఫినిషింగ్ సెట్ వేసుకున్నట్టయితే ఉంటుంది. Just for 690 rupees, free shipping all over India. So next వచ్చేసి ఇందులోనే సేమ్ విత్ డార్క్ గ్రీన్ అండి. డార్క్ గ్రీన్ స్టోన్స్ అయితే చాలా అంటే చాలా షైనింగ్గా ఉన్నాయి. సింపుల్ డిజైన్ అండి, మరీ హెవీగా ఉండదు.
సో క్వాలిటీ అయితే చాలా బాగుంది. Premium quality silver polish, dark green. So same design. Okay, just for ₹690 free shipping. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ అండి. మీకు 850, 750 దాకా ఉంటుంది. Just for ₹690 free shipping. And next వచ్చేసి మనకి బ్లాక్ అండి. అసలు బ్లాక్లో మనకి రెగ్యులర్గా అసలు బ్లాక్ స్టోన్ దొరకడమే కష్టం. బట్ ఇందులో అయితే మనకి బ్లాక్ కలర్లో అయితే అవైలబుల్ ఉంది. Silver polish with complete black colour stones అండి. ఏదైనా silver and black combination sari ఉంటే మాత్రం చాలా బాగా సెట్ అవుతుంది. Okay, ear rings complete black అండి, dark black colour. And price is just for ₹690 free shipping. So black కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టేయండి. Just for 690 free shipping all over India. And next వచ్చేసి మనకి సిల్వర్లోనే ఇంకొక మోడల్. ఓకే, చాలా బాగుంటుంది చోకర్ టైప్లో. టూ కలర్స్లో అయితే అవైలబుల్ ఉంది. సో ఇవి అయితే ఆఫర్కి ఇచ్చేస్తున్నానండి. లాస్ట్ టైం 850 రూపీస్కి సేల్ చేశాను. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో కావాలి అనుకున్న వాళ్ళైతే బుకింగ్ చేసుకోండి, బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తాను. సో ఇయర్ రింగ్స్ చూసుకున్నట్టయితే ఇలా వస్తాయి, సిల్వర్ పాలిష్. ఇది ఇక్కడ వచ్చేసి మనకి పర్పుల్ కలర్ స్టోన్స్ అండి. ఇవి కింద వచ్చేసి ఇక్కడ పైన మనకి పర్పుల్ కలర్ స్టోన్స్ అనేవి వచ్చేస్తాయి. Push back ear rings. And neck piece చూసుకున్నట్టయితే ఇదిగోండి, బ్రాడ్గా చాలా బాగుంది. మంచి గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది. నెక్ ఇలా నెక్లెస్ లాగే పెట్టేసుకోవచ్చు అండి. ఇది చౌకర్ కాదు, నెక్ సెట్ లాగే వచ్చేస్తుంది. Okay, simple design. And price వచ్చేసి ₹750 only. Clearance price just for ₹750 free shipping. చాలా గ్రాండ్గా అయితే ఉంటుంది. ₹750 free shipping all over India. And next వచ్చేసి ఇందులోనే same with red colour stones. కింద మాత్రమే చేంజ్ అవుతాయి స్టోన్స్ అనేవి. కంప్లీట్ ఇది వచ్చేసి రెడ్ కలర్లో వచ్చేస్తాయి.
పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో వచ్చేస్తాయి అనమాట. బ్యాక్ అయితే చైన్ వేసిస్తాను, బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. And earrings, okay, just for ₹750 free shipping all over India with back chain అండి. Just for ₹750 free shipping all over India. And next వచ్చేసి ఇంకొక మోడల్. సో ఈ మోడల్ కూడా క్లియరెన్స్లో ఇచ్చేస్తాను. సిల్వర్ పాలిష్, టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. సో సింపుల్ డిజైన్ చాలా బాగుంటుందండి. సిల్వర్ పాలిష్లో మధ్యలో డార్క్ పింక్ స్టోన్ వచ్చేస్తుంది అండ్ చుట్టూ కూడా ఇలా వైట్ స్టోన్స్ అంతే. సింపుల్ డిజైనే. And earrings, push back earrings అండి. ఓకే, క్లియరెన్స్ ప్రైస్ అండి జస్ట్ ఫర్ ₹490. మీకు అసలు ఎక్కడ రాదండి 490 రూపీస్కి, అస్సలు మిస్ చేసుకోవద్దు. కిడ్స్కి పెట్టిన పెద్దవాళ్ళు ఎవరు పెట్టుకున్నా సరే సింపుల్గా చాలా ఎలిగెంట్గా ఉంటుంది. Just for ₹490 free shipping all over India. And same with pista green colour స్టోన్తో కూడా అవైలబుల్ ఉంది. Pista green colour stone, okay, with complete CZ stones అండి. చాలా బాగుంటుంది. దీనికి కూడా బ్యాక్ చైన్ అనేది వేసిస్తాను. పిస్తా గ్రీన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ పెట్టండి. Only ₹490 free shipping all over India. And next వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవైతే టూ పీసెసే ఉన్నాయి. ఇవి ఆల్రెడీ చాలామంది తీసుకొని ఉన్నారు. సో టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో క్లియరెన్స్లో ఇచ్చేస్తున్నాను ఇవి కూడా. సో మళ్ళీ నెక్స్ట్ టైం రీస్టాక్ చేపిస్తే మాత్రం ఈ ప్రైస్కి అయితే రావు. యాక్చువల్గా లాస్ట్ టైం అయితే ₹1250 ఫ్రీ షిప్పింగ్కి అయితే సేల్ చేశాను. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలి నచ్చితే మాత్రం అస్సలు లేట్ చేయకుండా బుకింగ్ చేసుకోండి. సో చాలా బ్రాడ్గా సింగిల్ పీస్ వేసుకుంటే సరిపోతుందండి. ఓకే, విత్ బ్యాక్ చైన్ వస్తుంది అండ్ విత్ ఇయర్ రింగ్స్ అనమాట. పుష్ బ్యాక్లో వచ్చేస్తాయి ఇయర్ రింగ్స్. చాలా అంటే చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. యాక్చువల్గా అయితే ₹1250 అండి సెల్లింగ్ ప్రైస్. క్లియరెన్స్ ప్రైస్ వచ్చేసి just for 1100 free shipping. Only 1100 free shipping అండి. సో కావాలి అనుకుంటే మాత్రం ఇమీడియట్గా బుక్ చేసుకోండి. ఓన్లీ టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్లో ఉంది అండ్ నెక్స్ట్ వచ్చేసి పింక్. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి పింక్ కలర్.
1350 ఉందండి market price, just for ₹1100, free shipping. Okay, so ఈరోజు కలెక్షన్ అయితే ఇదండి. నచ్చితే కంపల్సరీ ఒక లైక్ అయితే కొట్టేసేయండి. అండ్ మీది ఎన్నో లైక్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి. సో గివ్ అవే గిఫ్ట్ కూడా ఉంది కాబట్టి, సో ఎవరు మిస్ చేసుకోవద్దు. అండ్ నెక్స్ట్ అప్లోడ్ చేసే వీడియోలో అయితే నేను గివ్ అవే అనేది అనౌన్స్ చేసేస్తాను. Thank you very much అండి ఫర్ వాచింగ్ my video.